ప్రేమ నమ్మకమైన యేసుప్రభు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి మరి పరిగ అనుభవంలో మరి మంచి గృహం ఎలా ఉండాలి క్రైస్తవ గృహంగా ఉండాలంటే కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఏమున్నాయి అని మనం తీరుగా జానిస్తూ అవి రెఫరెన్స్తో సహా చెప్పినప్పుడు మీరు అది గుర్తు పెట్టుకొని ఎప్పుడైనా సరే మన గృహాలు ఆశీర్వాదకరంగా ఉండాలని జానిస్తూ దాన్ని మనం అవలంబిద్దామండి మన మన ఇల్లు ఎలా ఉండాలి సువాసన ఇల్లుగా ఉండాలి యోహాను పన్నెండు మూడు రక్షణ పొందిన ఇల్లుగా ఉండాలి అప్పుశల కార్యం పదహారు ముప్పై ఒకటి తీర్మానం చేసుకున్న ఇల్లు ఇల్లుగా ఉండాలి యహోశివ ఇరవై నాలుగు పదిహేను నీతి ఇల్లుగా ఉండాలి సామెతలు మూడు ఇరవై మూడు ఆశీర్వాదకరమైన ఇల్లుగా ఉండాలి మరి ఒకటవ దినవృత్తాంతము పదమూడు పద్నాలుగు ఆతిథ్యం ఇచ్చిన ఇల్లుగా ఉండాలి అప్పుశలకారము ఇరవై ఎనిమిది ఏడు జ్ఞానం గల బుద్ధి గల ఇల్లుగా ఉండాలి సామెతలు పద్నాలుగు ఒకటి యథార్థవంతులు ఇల్లుగా ఉండాలి సామెతలు పద్నాలుగు పదకొండు ఆశ్రయం ఇచ్చిన ఇల్లుగా ఉండాలి రెండవ రాజులో నాలుగు తొమ్మిది మరి యోగ్యమైన ఇల్లుగా ఉండాలి ఈ రకంగా మరి మన జీవితాలు మన కుటుంబాలు కూడా మరి యోగ్యమైనదిగా ఉండడానికి మనం దేవుడు మనం సహాయం చేయాలి మన దేవుడు మన నడిపింపులోనే మనం జీవించాలి నడిపింపులో మరి ఉండే అనుభవాలు మరి చాలా అవసరం మరి ఒక దేవుని యొక్క ప్రణాళిక మరి ఎంతో స్పష్టంగా మరి దేవుని చిత్తంలో కొన్ని కొన్ని అనుభవాల్లో మరి చక్కగా విజయం సాధించాలంటే కొన్ని సూత్రాలు కూడా పాటించుకోవాలి గతంలో జరిగిపోయిన విషయాల గురించి ఎప్పుడు సమయాన్ని విచించకూడదు కానీ ప్రస్తుతం చేయవలసిన విషయాలు మాత్రం అది మర్చిపోలే చేస్తుందని గుర్తుపెట్టుకోవాలి భవిష్యత్తులో చేయాలనుకున్న వాటిని కళ్ళకంటూ ఉండాలి కానీ అదే జాసగా ఉండటం కాదు కానీ మరి సాధించ సాధించాలనుకున్న విషయాలని మాత్రం అది మనకి ఆశ ఆసక్తి కలిగిస్తుంది మరి ఈ జరగవలసిన ఆ విషయాలు జరగబోయే విషయాలు ఇవన్నీ కాదు కానీ ముడిపడటం కాదు కానీ ఏ రోజుకి ఆ రోజు దేవుని మీద ఆధారపడి ఆనందంగా బతకడం నేర్చుకోవాలి వేలాది వ్యర్థమైన మాటల కన్నా శాంతి కాంతిని ప్రసరింపచేసేటువంటి ఒక్క మాటైనా మనం ఉపయోగకరంగా మాట్లాడి మనం సంతోషపడాలి బాధకు కారణం ఏదన్నా కావచ్చు కానీ కానీ ఇతరులు మాత్రం ఇతరులని ఎప్పుడు కూడా బాధించకూడదు ఆన్ చేయకూడదు ఒక మనిషిని గురించి మరొక మనిషిని మరి గుర్తుండిపోయే విషయాలు రెండు ఉన్నాయట చేతితో చేసిన సహాయము మాటతో మనసు చేసిన గాయం మరి అటువంటి అనుభవాలు లేకుండా మరి నిర్మలమైన మనసాక్షితో దేవుని మీద ఆధారపడి బ్రతుకుదాం శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే కానీ మనం తప్పు చేస్తే ఎప్పుడు చదివినంత బాధపడతాం మనం జాగ్రత్త పడాలి సరే దేవుని యొక్క నడిపింపు గురించి నేను వివిధమైన భక్తుల యొక్క అనుభవాల్లో కొన్ని సేకరించి మీతో మాట్లాడుతున్నాను దేవుని వాగ్దానము ఆధారంగా చూసుకుంటే తప్పకుండా మన దేవుని చిత్తం అర్థం అవుతుంది అర్థం మరి పరిశుద్ధాత్మ వెళ్దని స్వరంతో వాక్యం ద్వారా భక్తుల ద్వారా మనకు దేవుడు చెప్తూనే ఉంటాడు మరి గతంలో దావీది కూడా దేవుణ్ణి ప్రతీతి సంప్రదించాడు మరి ఇస్సాకు కూడా దేవుణ్ణి సంప్రదించాడని చూస్తున్నాం అది కానీ ఇరవై ఆరులో గరారి వెళ్ళిపోదాం అనుకుని ఐగుప్తి వెళ్ళదు వెళ్ళిపోదాం అనుకునేటప్పటికీ దేవుడు సూటిగా అడిగా ఇక్కడే ఉండు దీవిస్తానని చెప్పాడు అక్కడ కరువు ఉంది సొంత ప్లాన్ చేసుకుంటే వద్దని చెప్పాడు మరి ప్రభు చిత్తం అనుకుని అక్కడే ఉన్నాడు అక్కడే తనకి సఫలత ఇచ్చే ఆనందం కలిగించాడు మన జీవితాల్లో కూడా కష్టమైన మనుషులు మనుషులున్నా నిందించే మనుషులున్నా ప్రభు విలువైన పాఠాలు నేర్పించి మనం సంతోషపెడతాడు మరి గల్తీ మూడులో జనములకు ఆశీర్వాదంగా ఉన్న భక్తాన్ని లభించిన మన ఒక సత్యది తన జీవితంలో మరి దేవుని చిత్తం ఏమై ఉంటుంది అని చెప్తే గల్తీ మూడులో చక్కటి వాగ్దానం వచ్చిందంట తనకి ఆ సంవత్సరం ఏమనంటే నేను జనములకు ఆశీర్వాదకరంగా ఉంచుతాను అని లభిస్తే ఏం ఇలాగ రాస్తున్నారు నేను ఏదో ఉద్యోగం చేసుకుంటావు మూలా అని అనుకుంటే ఆ తోటి ఉద్యోగ ఒక ఒక స్త్రీ ఆవిడ కూడా ఇంజనీర్ అంట ఏ దిగాలుగా ఉంటే అప్పుడు ఏంటమ్మా అలా ఉన్నాం అని అడిగితే నాకు ఈ విషయంలో సమస్యగా ఉందంటే మరి ప్రార్థించేద్దామని చెప్పేసి అని దేవుని వాక్యం చెప్పారట చెప్తే ఆవిడ పోలేండు ఆవిడట అయితే వెంటనే రెండు మూడు రోజులు ఆగిన తర్వాత బాబు బ్రదర్ మీరు చెప్పిన మాటలు నాకు ఎంత ఒరటిచ్చే ఇద్దరం కలిసి లంచ్ బ్రేక్లో దేవుని వాక్యం చెప్పుకుని ప్రార్థన చేసుకుందామా అనేటకి సరే అసలు వారు ఇట్లా చేసుకుంటే మరి ఆఫీస్లో ఏమని అనుకుంటారేమోనని ఓ తో తెలిసిన ఫ్రెండ్తో సంప్రదిస్తే ఆ లాయర్ గారేమో క్రిస్టియన్ నేను కూడా మీతో పాటు జాయిన్ అవుతా అన్నారట అలా అనేటప్పటికీ అయినా బాస్ అడుగుదామని చెప్పి బాస్ దగ్గరికి వెళ్తే నేను కూడా ఒక సంఘంలో పెద్దనే నేను నేను ఆఫీస్ ఏమో ఖాళీగా ఉంది ఇక్కడ చేసుకుందాం అన్నారంట అలా స్టార్ట్ అయింది అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు గతంతో నిండిపోయిందట అప్పుడు ప్రభు చిత్రంలో నేను అందరు వివిధ దేశస్తులు ఇప్పుడు ఆయన వాగ్దానం చక్కగా నెరవేరింది అట్లా కొంతకాలం అయిన తర్వాత ప్రభు సూటిగా నేను సేవ చేయాలని చెప్పిన తర్వాత సేవలోకి ఇంత లక్షల జీతం వచ్చేది వదులుకోవడం కానీ ప్రభు సూటుగా మాట్లాడేటప్పటికి తను స్టార్ట్ చేసుకుని సేవ పదేళ్లుగా సేవ చేసుకుంటున్నారు ఆయన ఎంతో అద్భుతంగా మరి సఫలత చూస్తూ ఉన్నారు ఎప్పుడైతే దేవుని చిత్తం కనుక్కొని మనుషుల యొక్క దయ దేవుని దయలో ఉన్నప్పుడు దేవుడు తప్పక దీవిస్తాడు దేవుని చిత్తము మరి ఆయన అమూల్యమైనది ఆయన సిద్ధము కాసే రక్తము అమూల్యమైనది నశించిన వారికి వెరుతనంగా ఉంటుంది కానీ ఏంటి భక్తులు ఏమి ప్రార్థనలు అనుకుంటారు కానీ దానివల్ల వచ్చే ఆశీర్వాదము నెమ్మది శాంతి ప్రశాంతత ఎంత గొప్పదో అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం మనం మరి ప్రతి అనుభవంలో కూడా దేవునిపై ఆధారపడతాం మరి అబ్రహాంకు అలా ఏం చెప్పాడో ఏం చూపించాడో ఎవరిని వదిలిపెట్టమన్నాడో అవన్నీ చేశాడు కాబట్టి అంతగా దీవించడం జరుగుతుంది నిజంగా కీర్తంలో కూడా నూట ముప్పై కీర్తనలో కూడా ఎన్నో రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి అది యాత్ర గీతం అన్ని గీత కీర్తన కంటే డిఫరెంట్ గా ఉంది దాంట్లో కూడా మనకి ఎందు విత్తనాలు ఉన్నాయి అది యోనా జీవితంలో ఏం మాటలు ఉన్నాయో దావిటీ ఏం మాటలు ఉన్నాయో అవన్నీ సేమ్ నేను నన్ను అగాధంలో ఉన్నాను నన్ను ఆదరించు ఇలాంటివైతే అప్పుడు వారు వారు ఎంతో గొప్పగా ఒప్పుకుంటారు అత్యంత కృపగలవాడు దయగలవాడమని ఒప్పుకుంటారు నిజంగా అగాధంలో ఆదరించే దేవుడు వాళ్ళిద్దరు కూడా తప్పకుండా ఆయన ఆదరించుకుంటాడని చెప్పుకున్నాడు మరి ఈ రకంగా దేవుని కొర కది పెట్టుకున్నాడు అంతకాలంలో దేవుడు ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు కదా తోడే ఉంటా అని వాగ్దానం ఇచ్చాడు మరి దేవుడు మనకు పట్టుదలగా మనకు సహాయం చేయడానికి తుఫాను తప్పించే దేవుడు ఆయన మనకి ఊరటిచ్చే దేవుడు ఆయన వాగ్దానం విడవని ఎడబోయనని వాగ్దానం ఇచ్చే దేవుడు తర్వాత మరి సార అబ్రహాము వాళ్ళ జీవితాలని మార్చిన తర్వాత అప్పుడు వాళ్ళ పేర్లు మార్చాక అప్పుడు వాళ్ళని దీవించడం మొదలు పెట్టారు పేరు కూడా మార్చారు అప్పుడు మరి నిజంగా మన జీవితంలో కూడా ప్రభు మనకి ఆ జీవితాలను మార్చి మనకి బ్లెస్సింగ్స్ వచ్చే దేవుడు మన ప్రణాళిక తెలుసుకోవడం ఎట్లాగా దేవుడు మన పట్ల ఎలా తెలుసుకోవడం అది నడిపింపు ఎలా అర్థం మరి మనం ఫోన్ చేసాం అనుకోండి ఫోన్ మాట్లాడే వాళ్ళు ఒకడు ఉంటారు వినేవాళ్ళు ఒకడు ఉంటారు కదా మరి అక్కడ ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత వినటానికి అది ఆన్లో పెట్టాలి కవరేజ్ ఏరియాలో ఉండాలి చెవిలో పెట్టుకోవాలి అది వినాలి ఇష్టంగా వినాలి అది మరి అలా రెడీగా లేకపోతే అక్కడ ఎన్నిసార్లు ఫోన్ చేసినా మనం వినిపించుకోం కదా అట్లాగే దేవుడు మనతో ఎన్నిసార్లు మాట్లాడినా మనం సరైన ప్లేస్లో లేము సరైన కవరేజ్లో లేము సరైన సిద్ధపాట్లో లేము కాబట్టి మనం ఆయన స్వరాన్ని వినలేకపోతున్నాం అని గుర్తుపెట్టుకోవాలి ఆయన మనతో ఏదో రీతిగా మనం మాట్లాడుతూనే ఉంటారు మరి సమూలు చిన్నప్పుడు ఐఎమ్ రెడీ టు లిసన్ గాడ్ స్పీక్ అని చెప్పాడు దేవదా నీ దాసుడు ఆలకిస్తాను చిన్నోడు ఎంత చక్కగా మాట్లాడేదండి ఎంతో చక్కటి మాటలు చెప్పాడు మరి మనం నిజంగా ఒక విధంగా రెండో అంతస్తు చేరాలనుకోండి ఫస్ట్ ముందు మగదంతస్తు దాటాలి రెండు అంతస్తు వెళ్ళాలి స్థితిలో కూడా అంతే మరి మరి డాక్టర్ స్పెషాలిటీ చేస్తారు కదండి డెర్మటాలజిస్ట్ అంటారు న్యూరాలజిస్ట్ అంటారు క్యాన్సర్ అంకాలజీ డాక్టర్ అంటారు ముందు వాళ్ళందరు కామన్ ఫ్యాక్టర్ ఏంటి డాక్టర్ అయి ఉంటారు ఎంబీబీఎస్ అవుతారు అది అయిన తర్వాత స్పెషాలిటీ చేస్తారు అలాగే ప్రభు చిత్రంలో మనం ఒక ఫస్ట్ స్టాండర్డ్లోకి వచ్చిన తర్వాత దేవుడు మన సెకండ్ స్టేజ్లో సెకండ్ అంతస్తులో ఏం నేర్పిస్తాడు నీకేం అంత ఉందని చూసి దానికి ప్రత్యేకంగా నువ్వు పాట పాడే తలంత ఉంటే దాంట్లో వాక్యం చెప్పే దాంతో దానిలో రాణిస్తాడు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ దాంతో దాన్ని వాయిస్తాడు గృహ నిర్ నిర్వాహకత్వంలో మరి ఎక్స్పర్ట్ అయితే ఆ పని ఇస్తాడు అట్లా మనకి ఏ ప్రత్యేకమైన వరం ఉందో గమనించుకొని ఉపకారిగా ఉంటే అది కూడా వరమే ఉంటే అది గమనించుకుందామండి మనకి ఏ తలాంత ఇచ్చాడు రెండో అంతస్తులో ఏ తలాంతతో మనం స్థిరపరుస్తున్నాడు అది గమనించుకొని ఉపయోగకరంగా గడపడానికి జీవించడానికి మనం చూద్దాం మరి చాలా మంది యాభై మూడు ఆరులో ఈ కాపర్లు అందరూ ఎలా ఉన్నారు గొరకు కాపరి అవసరం మనం అందరం తప్పే వాళ్ళమే కాబట్టి ఆయన మంచి కాపరి ప్రధాన కాపరి మరి ఆత్మల కాపురైనా ఆయన ఆధీనంలో మనం ఉంటేనే ఆయన నడిపింపుతో ఉంటేనే మన ప్రణాళికలతో ఉంటేనే ఆయన గైడెన్స్లో ఉంటేనే మనం దీవంతకరంగా ఉంటామని ఎప్పుడు సదా గుర్తుపెట్టుకోవాలి సొంతంగా జ్ఞానంతో ఉండద్దండి ప్రతి చిన్న విషయాన్ని ఆయనతో సంప్రదించుకోవడం నేర్చుకుందాం మరి ట్రీస్ ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా లేఖనాల ద్వారా దైవజనుల ద్వారా అంకితమైన వారి ద్వారా అర్థం చేసుకుందాం ఆయన మహిమ కొరకే జీవిద్దాం కెషయా ఇర్మియా వీళ్ళందరూ కూడా అలాగే జీవించారు న్యూ టెస్ట్మెంట్ లో పౌలు అక్కుల పిలుసుకునే వీళ్ళందరూ కూడా దేవుని చిత్తం మరిగిన వారే ఆయన చిత్తాన్ని ఇష్టంగా చేశారు మనలో సొంత అభిప్రాయాలు ఉంచుకోవద్దు మరి సామెంట్ల పద్నాలుగు పన్నెండులో ఒకరి వద్ద సరైన మరి మార్గం కనపడదు కానీ అది లోభకు మరి డిస్ట్రక్షన్ కి మరి నాశనానికి దారితీస్తుందని గుర్తుంచుకోవాలి మరి నీడవలే వ్యర్థంగా ఉండే క్షేమం లేనటువంటి అనుభవాలు కాకుండా రక్షణ తెలుసు కాబట్టి ఆయనకే ఆయన దేవుని చిత్తంలోకే మన జీవితాలని పూర్తిగా సమర్పించుకుంటాం వాళ్ళు ఎలా ఉంటారంటే కొందరు లక్ష యాభై తొమ్మిది పదిలో గోడకై తమ్ముళ్ళాడుచున్న వాళ్ళగా ఉంటున్నారట చచ్చిన వారి వాళ్ళు ఉంటున్నారంట స్వబుద్ధి ఆధారం చేసుకుని నమ్మకూడదు అని ఆయన మెడుకులు చెప్తున్నాడు ఇంకొక ఆయన ఇంకో స్వలాభం కోసం వాడుకోకూడదు తప్పుడు బోధకులు ఎక్కువైపోయారు నాశనం తెప్పిస్తున్నారు బబద్ధాలు ప్రకటిస్తున్నారు వాళ్ళకి ఎప్పుడు జీవితంగా ఉండాలి ఆయన నామం మర్చిపోకూడదు మోసపడ రాదు లక్ష తొమ్మిది పద పదహారులో కొందరు త్రోవ తప్పిస్తారు మనల్ని మింగేస్తారు వాళ్ళు ఒక ఆయన ఆ పోస్టులు అందరూ ఆత్మహిత్యత వాడబడ్డారు స్వచ్ఛమైన వాక్యాన్ని ప్రకటించారు కల్పితాలు ఏమి లేవు తర్వాత ఫాల్స్ గైడెన్స్ కాపుర్లుగా మన మన త్రోవ తప్పించే ఉంటారు ఎనిమిది యాభై ఆరులో అయితే త్రోవ తప్పించేటప్పుడు మరి మనము దిగవలసిన చోటు కూడా మర్చిపోతున్నారు కొండల కొండలకు తిప్పిస్తున్నారు అంటే మనం ఒక చర్చి కదా ఒక చర్చి కదని దాట వేస్తూ మనం సరైన ఆత్మీయంగా పరిపక్వత లేని వారంగా ఉండకూడదు మరి క్రూరమైన తోడేళ్లు బయలుదేరుతున్నాయి నకిలీ పాస్టలు వస్తున్నారు జకరియా పనిలో మరి గృహ దేవతలు వ్యర్థమైన వాటిలు కలలు ప్రఫసీలు ఇవన్నీ కూడా మాయ చేసి కాపుర్లు మనకి దూరంగా దేవునికి చేసే పరిస్థితుల్లో మనం జాగ్రత్త పడాలి ఆ అనుభవాలన్నిటి నుంచి మనం చాలా ప్రత్యేకించుకోవడం చాలా మరి ఫాస్ట్ గైడెన్స్ మరి భార్య భర్త ఒకళ్ళొకరు మరి ఆత్మస్థితి నుంచి వారిగా ఉంటారు ఒక్కొక్క మరి సులో అంతమంది ఒకటో రాజులు పదకొండు మూడులో ఏడు వందల మంది వైఫ్లు ఉంచుకున్న వాళ్ళు మూడు వందల మంది దేవుని నుండి తన హృదయాన్ని తిప్పివేశారు అలాగే మరి నుదు స్థితిలో ఉండేవాళ్ళు మరి దేవుని యొక్క వేడిలో లేని వాళ్ళు వారి వారి ఉంటే భర్త భార్య పాడైపోతాడు భర్త ఉంటే భార్య పాడైపోతుంది కుటుంబం నాశనం అయిపోద్ది కాబట్టి ఇద్దరు ఒకే ఆత్మతో కలిసి ప్రార్థించుకుంటూ కలిసి సం సంప్రదించుకుంటూ కలిసి బైబుల్ స్టడీ చేసుకుంటూ అలా జీవిస్తే కుటుంబం వర్ధకదండి రెండో ఒకటో పేద రెండు ఇరవై ఐదులో త్రోవ త్రోవతి ఆత్మ కాపుర వైపు మళ్ళీ పోవాలి ఇక నుండి మనం వేసే మంచి కాపురిగా ఆత్మకాపురిగా లోబడాలి అందుకని మనం ఏం చేయాలి ప్రార్థన చేయాలి కీర్తనలో ఎనిమిది ఐదులో మోసకింపబడకుండా నీటిని అనుసరించేలాగా ఆయన మార్గం గైడెన్స్ ఆయన తీసుకుంటూ మరి ఉండాలి తర్వాత వెంటాడాలి మంచిది వెంటాడాలి పట్టుకొని పరిగెత్తాలి మరి ఆయన మార్గదర్శకుడిగా ఆయన చూసుకోవాలి మన పరిశుద్ధాత్మను అనుభవించే బై బైబిల్ పట్టణం ద్వారా ప్రార్థనాపూర్వకంగా మనం ఆయన ప్రార్థన చేసుకుంటూ ఆయన వెంబడిస్తూ మనం గడపాలి రోజులుగా ప్రిపేర్ అవ్వాలి మన జీవితాంతం వరకు ఆయన నడిపిస్తాడని చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి కీర్తనలు నలభై ఎనిమిది పద్నాలుగు సదాకాలము దేవుడు మరణం వరకు నడిపిస్తాడు పరిశుద్ధాత్ముడు పులిపును పౌలు పేతును అద్భుతంగా నడిపిస్తున్నట్లు మన కూడా నడిపిస్తాడు మరి అదోని రామ్ ఒక దేశం వెళ్తలుచుకుంటే ఇంకో దేశం బర్మ వెళ్ళాడు ఎంతో సేవ చేస్తాడు అదే రకంగా దేవుడు దిగిస్తాను ఒక దేశానికి వెళ్ళి డాక్టర్గా చదువుకొని ఇంకో దేశం వెళ్తా అనుకుంటే ఆఫ్రికాకు దేవుడు నడిపించాడు మరి ఎందరో మరి విలియం కేరీ కూడా ఎటో పోదాం అనుకుంటే చివరికి మరి మన వచ్చి ఎంతో గొప్ప సేవ చేశాడు యుగండాకి వెళ్ళే భక్తుడు అలాగే చేశాడు కాబట్టి ప్రభు నడిపింపు ఆయన చిత్తంలో ఉంటే ఆయన ఎక్కడ ప్రజ్వగలమో అక్కడ మనల్ని ప్రజలంప చేస్తాడు ఆ అనుభవంలో మనం దేవుని వైపు చూస్తూ మరి ఆయన చిత్తంలో ఉండాలి ఆయన నడిపింపు గురించినటువంటి చక్కటి బైబిల్ వాక్యాలను జ్ఞాపకం చేసుకుందామండి మరి కీర్తన నూట ఇరవై ఒకటి మూడు నాలుగులో దేవుని నడిపింపు స్పష్టమైంది నీ పాదంలో తొట్టు నివ్వడు నిన్ను కాపాడువాడు కుదుకడు నిద్రపోడు అన్నాడు నిజంగా మన కాపాడి నడిపించేవాడు ఆయన కుదు కాదు ఒకటి అంత పది పదమూడులో ఆజ్ఞలు గైకుని ఎహోవ దృష్టి ఎదుట పాపం చేయకుండా ఉంటే విచారణ చేయకుండా ఉన్న కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళాడు కాబట్టి సౌలు నాశనం అయిపోయాడు అందుకని దేవుణ్ణి సంప్రదించాలి కర్ణపిశాసిని కాదు ఒకటి ఒకరి పన్నెండు ఇరవై ఎనిమిదిలో సంఘంలో కొందరు అపోస్టులు గాను ప్రవక్తులు గాను బోధకులు గాను దేవుడు నియమిస్తే వాళ్ళందరూ మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ గైడెన్స్ కూడా మనం తీసుకోవాలి రెండవ రాజులో పదహారు పదిహేనులో బలిపీఠం యహోవేద విచారణ చేయటకు ఉన్నదది అని చెప్పారు అక్కడ విచారణ చేయడానికి ప్రభుని సంప్రదించాలి అప్పక రెండు పంతొమ్మిదిలో కరణ చూసి మేలు కొంతమంది యహోవ సన్నిధిలో ఇలాంటి విగ్రహాలతో కబుర్లు చెప్పుకోవడం కాదు దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టాలని చెప్తున్నాడు ఏషియా ముప్పై ఇరవై ఒకటిలో మీరు చక్కనే వాగ్దానం అండి మీరు కుడివైపుతో కానీ వైపు కానీ తిరిగితే ఇదే త్రోవ అని వెనక నుంచి స్వరం వినపడద్ది ఎంత చక్కటి గైడెన్స్ అండి నిజంగా చదువు లేని వాళ్ళు గురువులు కాపర్లు అలాంటి వాళ్ళకి ప్రభు స్వరంతో వినబడి నీవు ఈ రకంగా మరి చనిపోవద్దు బ్రతుకు నేను బ్రతికిస్తాను మరి నేను సేవతికి వాడుకుంటాను నువ్వు ఇలా జీవించాలి నువ్వు ఈ ఈ దేశం వెళ్ళు ఈ ప్రాంతం వెళ్ళు ఇలా ప్రతి ఎన్నో సాక్ష్యాలు నేను అటువంటి అనుభవం నేను ఆయన గైడెన్స్ ఆయన స్వరాలు వినటం పేరు పెట్టి పిలవటం నేను గమనించాను నిజంగా ఇదిగా నువ్వు ఇతట్టు తిరుగు అని ఈ తరంలో కూడా ఇటువంటి గొప్ప నడిపింపుతో ఎంతో మంది పామురు కూడా ప్రభుని సేవ చేసేటువంటి కృపలో మనం గమనించుకుంటున్నాం మనం ప్రభు జ్ఞానం కలిగి ప్రభు కొరకు ఎంతగా చేయొచ్చు కాబట్టి మనం సిద్ధపడదాం ఆయన గైడెన్స్ తీసుకుందాం మరి ఆ సామెతలు పదహారు తొమ్మిదిలో విహ నడతను స్థిరపరిచేవాడు నిజంగా నేను మనం ఎలా నడుస్తున్నా ఆయన తొట్టిల్లకుండా మనల్ని కాపాడుతూ స్థిరపరుస్తాడు సామెతలు ఇరవై పద్దెనిమిదిలో వివేకముగా గత నాయకులు నాయకులు ఉండాలి మనకి వాళ్ళు చెప్పేది మనం నడిపించుకోవాలి ఆయన మనకు పక్షంగా వాళ్ళు యుద్ధం చేస్తారు అని చెప్పి ఉంది సాయంత్రం ఇరవై రెండు ఆరులో బాలుడు నడవలసిన త్రోవను వాళ్ళకి చెప్పాలి తర్వాత వివేకం ఇరవై సామెత్రి ఇరవై నాలుగు ఆరులో ఎంత విలువైన వాక్యం ఉందండి వివేకం చెప్పువారు అనేకులుండుట రక్షణకరము వివేకం చెప్పువారు అనేకులుండుట రక్షణకరము ఇదే మాట సామెతలు పదకొండు పద్నాలుగులో నాయకులు లేని జన్లు చెడిపోతారు ఎగ్జాక్ట్ మాట వివేకము కర్త వాళ్ళు ఉం ఉండటం వల్ల అది రక్షణకరము రక్షణకరము ఇదే రెండు ఇదే మాట వాడేటండి ఇక్కడ కూడా రక్షణకరము వివేకంగా చెప్పువారు అనేక ఉన్నట్టు రక్షణకరము ఇక్కడ కూడా మరి అనేకులు మా నాయకులు లేకపోతే చెడిపోతారు ఆలోచనకర్తలు ఉండాలి లేదా కరం అని కూడా చెప్పాడు అది మనకు తప్పకుండా ఆ గైడెన్స్ తీసుకుందామండి నాకే అంతా తెలుసు అని గర్వపడద్దు స్వశక్తి స్వశక్తితో స్వనీతితో మనం విధి విధేయతతో వినయంతో ఆయన చెప్పే సందేశాలు ప్రభు చెప్పే స్వరాన్ని మనం వినాలి మరి నీకు ఉపదేశం చేసినా నువ్వు నడవలసిన మార్గం నీకు బోధిస్తాను ముప్పై రెండు ఎనిమిది కీర్తనలు నీకు దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదన్నాం ఎంత చక్కటి మాట అండి మన మీద దృష్టి ఉంచుతాడు మన మమ్మల్ని ఎవరు పట్టించుకుంటున్నారండి దేవుడు మనమే దృష్టి ఉంచుతున్నాడు మన కళ్ళు పెట్టి చూస్తున్నాడు మనం ఏది కావాలో ఏ తప్పిపోతున్నాం అమ్మా ఇలా జరుగు ఇలా ఉండు ఇలా ఉండు మరి ఎవరైనా వదిలిపెట్టాడండి ఎంత మూర్ఖంగా ఉంటే కూడా ఆ తుఫాను రప్పించాడు చేపని రెడీగా పెట్టి ఇదిగో ఈ ఇదిగో ఇక్కడ దూకుతాడు రెడీగా ఉంటూ మింగు అని చెప్పి చెప్పాడు కదా మరి అక్కడ కూడా తను మళ్ళీ తను ఏం చే ఏ పని చేయదలుచుకు తనతో చేయించుకోదలుచుకున్నాడు అది చేయించడా లేదా చక్కగా చేయించుకొని ఆయన సిగ్గుపడేటట్టుగా మరి దేవుడు నడిపించాడండి మన జీవితాల్లో కూడా తొట్టుపడి మరి దార తప్పి వెతితే గాడిలోకి ఆయన తీసుకొస్తాడు ఆయన మనం పుట్టించిన ఉద్దేశాన్ని చివరి వరకు సఫలం చేసుకుంటాడు ఎంత వృద్ధులైనా సరే ప్రభు చిత్తంలో ఆయన పని చేయడానికి ఇష్టపడే వాళ్ళంగా ఆయన సలహా కోరుకునే వాళ్ళంగా ఆయన సంప్రతింపులతో మన జీవితాన్ని సుగమయం చేసుకుందాం మరి ముప్పై ఏడు ఇరవై మూడులో కీర్తంలో ఒక నడత యహోవా చిత స్థిరపరచబను నీ ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తాడటండి మనం ఆయన సంతోషంగా ఆయన వైపు చూస్తుంటే ఆయన వైపు చూస్తూ ఆయన చెప్పుతాను చేస్తే ఆయన ఆనందపడతాడట ఇంకా సమత్లో మూడు ఐదులో ఎంత మంచి వాగ్దానం అండి నీ ప్రవర్తన అంతటి ఎంతో అధికారం కొప్పుకో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని చెప్పారు కీర్తన ఇరవై ఐదు నాలుగులో నీ మార్గము ప్రభువా నీ మార్గం తెలియచేయి సత్యం అనుసరించి నాకు ఉపదేశం చేయి అని మరి దావిది చెప్పాడు కీర్తన ఇరవై తొమ్మిది తొమ్మిదిలో ఇరవై ఐదు తొమ్మిదిలో కూడా న్యాయవీర్లు బట్టి దీనుల్ని ఆయన నడిపిస్తాడు మనం దీనంగా ఉంటానండి అనామకంగా అమాయకంగా ఉన్నప్పుడు ఇంకా జాలిపడి వాళ్ళని ఇంకా చక్కగా దీనిని నడిపిస్తాడండి తర్వాత తన మార్గమును దీనిలకు నేర్పును ఆ నేర్పించే దేవుడు ఆదరించే దేవుడు నడిపించే దేవుడు కాపాడే దేవుడు మరి మరి ప్రోభలు సరళం చేసే దేవుడు ఇదే మార్గం ఇటు అని చెప్పే దేవుడు ఇటువంటి గొప్ప దేవుడు నడిపింపించే దేవుణ్ణి ఇది నాన్న మనం ధ్యానించుకుందామండి ఇక మరి తప్పుడు మార్గంలో పోకుండా మనం హెచ్చరింపబడ్డాం మరి ఎలా ఏం చేయాలి ప్రార్థన చేయాలి వెంబడించాలి మరి మరి ఆయన చిత్తం అంతవరకు కూడా ఆయన చిత్తానికి లోబడి జీవించడానికి నేర్చుకుందాం ఇలాంటి కృప మనందరికీ ప్రబోధించేగాక ఆమెను